రూపాయలు ఇస్తున్నాను, ఇది కూడా పెట్టలేదు. కానీ కానీ తొందరగా స్పీడ్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మిరియగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులకు పాదమ్ముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులకు పాదమ్ముల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి.
ఈ యొక్క అమ్మవారి యొక్క కుటుంబం ఏం చెప్తున్నది అంటే, ఒకటే కుటుంబంలో చూసుకుంటే విరుద్ధమైన పరిస్థితులు ఉన్నప్పటికి కూడాను సర్దుకొని ఆ యొక్క సంసారాన్ని ముందరికి సాగింపవలసిందిగా అమ్మవారి యొక్క పరిస్థితులు, ఆ యొక్క కుటుంబం అనేది మనందరికి కూడా ఒక సూచిస్తూ ఉన్నదన్నమాట. అటుస్తూ చాలా అద్భుతమైన విషయం, ఇంతమంది కుంకుమార్చనలో పాల్గొన్న పాల్గొన్నారు. మరి మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం కదా, మొట్టమొదటిసారి గణపతి పెట్టుకున్నాం. మరి ఈ యొక్క గణపతి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా వామనుడు ఇంత చిన్న పిల్లల లెక్క వచ్చి మొత్తం ఆకాశం అంతా మొత్తం వామనుడే అయినట్టుగా మరి ఈసారి ఇంత గ్రాండ్ గా బ్రహ్మాండంగా మొదటిసారి పెట్టుకున్నాం. ముందు ముందు ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు నాకైతే కనిపిస్తున్నది ఒక పది సంవత్సరాల తర్వాత ఎట్లుంటుందో.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మున్నూరు కాపు నడిమి పంత ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షులు, పెద్ద మనుషులు, అలాగే మా ఫంక్షన్ హాల్ యొక్క కమిటీ మెంబర్లు ఈ వినాయక చవితిని ఇంత ఘనంగా నిర్వహించాలనేటువంటి ఒక సంకల్పంతో అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈనాడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమము కుంకుమార్చన కార్యక్రమము కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో సుమారుగా ఒక వంద యాభై మంది మహిళామణులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా మా సంఘం ఆధ్వర్యంలో ఎన్నో జరుపుకుంటామని తెలియజేస్తూ దానికి ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని ఆ భగవంతుణ్ణి మేము ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా మున్నూరు కాపు నడిమి పంత అధ్యక్షులు, పెద్ద మనుషులు, కమిటీ సభ్యులు, అలాగే సంఘ సభ్యులందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. భాగంగా రేపు అనగా సోమవారం నాడు మా సంఘం ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అన్న ప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాము.